ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది తల్లి, ఈ కథని పూర్తిగా ఒక్కసారి విను, అద్భుతం అనేది నీకు కనిపిస్తుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబా, ఏంటి ఆ సర్ప్రైజు అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడూ కూడా అండి మనకు చెబుతూ ఉంటారు, అమ్మ ఈరోజు నీకు అద్భుతం అనేది నీ ఇంట్లో జరగబోతుందని కానీ, లేదంటే నీకు ఒక గుడ్ న్యూస్ ఉందని కానీ, లేదంటే ఒక సర్ప్రైజ్ అనేది కాచుకుని ఉందని కానీ, ఇలా ఎన్నో రకాలుగా మనం తెలియజేస్తూ ఉన్నారండి. కానీ ఈరోజు చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, బిడ్డ నీకు ఒక పెద్ద సర్ప్రైజ్, అతి గొప్ప సర్ప్రైజ్ అనేది ఉంది. ఈ సర్ప్రైజ్ అనేది ఎలా ఉంటుందో నువ్వు ఈ కథ ద్వారా తెలుసుకో అని చెప్పి బాబా అంటున్నారండి. ఇంకా బాబా చెప్పబోయేది ఏంటి అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథలో అండి ఇద్దరు ప్రేమికులు ఉన్నారు. అంటే వీళ్ళిద్దరూ కూడా అండి ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక 5-6 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ కూడా ఇష్టపడి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలన్న స్టేజ్ దాకా వచ్చేసారనమాట. వీళ్ళిద్దరూ అండి నిజంగా ఒకళ్ళమొకళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి అడుగుతుందనమాట అబ్బాయిని, ఏమండి నేనంటే ఎంత ఇష్టం మీకు, మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు అని. అతను అంటాడు ఎప్పుడు కూడా, నువ్వు ఏంటి ఎప్పుడు కూడా ఇదే అడుగుతూ ఉన్నావు, నీకు తెలియదా నేను ఎలా ఎంత ప్రేమిస్తున్నానో నిన్ను అని చెప్పినప్పుడు, లేదండి మీరు చెబుతుంటే వినాలని ఉంది నాకు, మీరు ఒక్కసారి చెప్పండి అని అన్నప్పుడు అతను అంటాడనమాట, అమ్మ నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నాను, ఎలా ప్రేమిస్తున్నాను అనేది నేను మాటలతో చెప్పలేను, నువ్వు ఊహించలేనంతగా ప్రేమిస్తున్నాను అనేది మటుకు నాకు తెలుసు అన్న విషయాన్ని చెప్తూ ఉన్నప్పుడు ఆమెకి అర్థం కాదు, ఏంటి ఎప్పుడు అడిగినా సరే ఇలా అంటున్నాడు అని చెప్పేసి తను పెద్దగా పట్టించుకోదండి. కొంతమంది ఏంటి అని అంటే మాటల ద్వారా పడిపోతూ ఉంటారు. అంటే మాటలు వాళ్ళు వింటున్నప్పుడు అనిపిస్తుంది అనమాట, అబ్బో ఇతనికి చాలా ప్రేమ ఉందనుకుంటా మన మీద అని చెప్పి మాటల వల్ల ఆకట్టుకుంటూ ఉంటారు ఎదుటి వాళ్ళని. కొంతమంది చేతల ద్వారా ఆకట్టుకుంటూ ఉంటారు. అలాగే ఇతనికి పెద్దగా మాటలు అనేది రాకపోయినా సరే ఇతను చెప్పి ఈ ఒక్క విషయానికి అర్థం ఏంటి అనేది ఆవిడకి తెలియనే తెలియదు. ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంగేజ్మెంట్కి రెడీ చేస్తారనమాట. ఒక 6 నెలల్లో వాళ్ళకి ఎంగేజ్మెంట్ అనేది సిద్ధమవుతుంది. అయిన తర్వాత అతనికి ఫారెన్ వెళ్ళాల్సిన ఒక జాబ్ అనేది వస్తుందండి. ఇంకా 6 నెలల్లో మ్యారేజ్ ఉంది, ఎలా చేయాలి అని అంటే ట్రైనింగ్ కోసమే వెళుతున్నాను, ట్రైనింగ్ అయిపోగానే నేను వచ్చేస్తాను అని చెప్పేసి అతను ఫారెన్ వెళ్ళడానికి బయలుదేరుతాడండి. బయలుదేరిన తర్వాత ఏమవుతుంది అని అంటే తినికి ఆ అమ్మాయికి బయటికి ఒకసారి ఫ్రెండ్స్తో బయటికి వెళుతున్నప్పుడు తనకు ఒక accident అనేది అవుతుందండి. accident అయినప్పుడు ఆ accident లో అండి తనకి మాట అనేది పడిపోతుందనమాట. మాట అనేది రాకుండా పోతుందనమాట. ఇంకా ఇలా ఉన్నప్పుడు అతన్ని ఎలా పెళ్లి చేసుకోవాలి, అయ్యో నేను ఇలా ఉన్నాను కదా, నా పరిస్థితి ఇలా ఉంది, ఇంత పెద్ద accident అయింది, అతనికి తెలిస్తే నన్ను నిరాకరిస్తాడు, ఇంతగా ప్రేమ పెట్టుకున్నానే, ఈ విషయాన్ని అతనికి ఎలా చెప్పాలి, ఒకవేళ చెబితే అతను ఎలా రియాక్ట్ అవుతాడు అనే విషయానికి చెప్పకుండా భయపడుతూ ఉంటుందండి. తను వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా లేదు లేదు అతన్ని రానివ్వండి, వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పేసి చెప్తుంది. అయినా సరే అండి వాళ్ళ పేరెంట్స్ చెబుతారనమాట, అమ్మాయికి ఇట్లా accident అయ్యింది బాబు, తను మాట్లాడే పరిస్థితుల్లో లేదు, మీరు కావాలంటే వేరే అమ్మాయిని మ్యారేజ్ చేసుకోండి, మాకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అమ్మాయి తరపు నుంచి అమ్మాయి తరపున అమ్మా నాన్న చెప్తారు. ఎందువల్లంటే అతని లైఫ్ బాగుండాలి అనటం కోసమే వీళ్ళ అమ్మా నాన్న ఇలా చెప్తారనమాట. చెప్పినప్పుడు అతను చాలా షాక్ అయిపోతాడండి. షాక్ అయిపోయి తనకు ఒక సర్ప్రైజ్ ఇవ్వటం కోసం ఏం చేస్తాడు అని అంటే కొన్ని 6 నెలల టైం ఉంది కదా, ఈ 6 నెలలు వెళ్ళిన వెంటనే accident అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా 4-5 నెలల టైం అనేది ఉంటుంది. ఈ టైంలో అండి తను వచ్చేసి అమ్మ ఎన్నో రకాల ఉత్తరాలు తనకి పంపించడం కానీ, అంటే అమ్మాయి సైడ్ నుంచి తను చెప్పకూడదు, అయ్యో తను ఒకవేళ రిజెక్ట్ చేస్తే ఆ బాధ అనేది తట్టుకోలేను, వద్దు నాకు ఈ అమ్మాయి అని చెప్పి చెప్తాడేమో అని చెప్పేసి ఆ అబ్బాయి తనకి అమ్మాయికి ఎన్నో రకాలుగా కాంటాక్ట్ అవ్వటం కోసం మెయిల్స్ కానీ ఉత్తరాలు కానీ ఇవన్నీ పెట్టినా కూడా తను ఏమీ రియాక్ట్ అవ్వదండి. అట్లా ఎందువల్ల ఇలా ఉంది, తనకి ఏమైంది, ఎందుకు ఇలా నాతో మాట్లాడటం లేదు, ఒకవేళ ఇలా జరిగిందని బాధపడుతుందేమో అని చెప్పేసి తను కొన్నాళ్ళు అయిన తర్వాత ఇలా కలిసి కదిలి రావటం అనేది జరుగుతుంది. అంటే ట్రైనింగ్ అయిపోతుంది. 6 నెలల ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఈ 6 నెలల్లో అతను చేసిన పని ఏంటి అని అంటే అండి, ఆ అమ్మాయికి నచ్చినట్టుగా అమ్మాయికి మాటలు అనేవి రాకపోతే సైగతో మాట్లాడే విధంగా కొన్ని భాషలు ఉన్నాయండి. అంటే సైగ చేసి మాట్లాడుకునే భాష అనేది ఒకటి ఉంది కాబట్టి అలా మాట్లాడడానికి ఆ 5 నెలలు కూడా అతను దానికి తగినట్టుగా ఒక క్లాసుకి వెళ్ళడం, ఇలా సైగ చేసి తను ఏదైతే మాట్లాడాలని అనుకుంటున్నాడో అది చెప్పడానికి అర్థమయ్యేలాగా తనకి తగినట్టుగా నచ్చినట్టుగా తను ఉండడం కోసం ఆ భాష నేర్చుకుని వస్తాడండి. ఇంకా సడన్గా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మగారింట్లో ఉంటుంది అమ్మాయి. సడన్గా వెళ్ళి నిలబడతాడండి. నిలబడేసరికి ఎంతో ప్రేమగా మాట్లాడిచ్చే ఆమెకి మాటలు అనేది రాకపోయేసరికి తన కళ్ళల్లోంచి నీళ్ళు అనేవి వస్తున్నాయి. అప్పుడు అతను ఇంటికి వస్తాడనమాట. వచ్చి తన కళ్ళు తుడుస్తూ, అమ్మ నువ్వేం బాధపడకు అని చెప్పేసి తనకి అర్థమయ్యేలాగా సైగతో చెప్తాడనమాట అండి. అంటే మాటలు తనకి మాట వినిపించను వినిపించదు, తను మాట్లాడిన కూడా మాట్లాడలేదనమాట. అలా చెప్పినప్పుడు తను ఒక మాట అంటాడండి, నువ్వు నన్ను ఎప్పుడు కూడా ఒక విషయం అడుగుతూ ఉన్నావు కదా, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అని. నేను ఎంతగా ప్రేమిస్తున్నాను అనేది నాకు మాటలతో చెప్పడం తెలియలేదు, అందువల్ల నువ్వు భయపడుతూ ఉన్నావు ఒకవేళ నేను నిన్ను రిజెక్ట్ చేస్తానేమోనని. కానీ నీ కోసం ఈ భాషను నేను నేర్చుకునే అంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి. అలా జరిగినప్పుడు అంటే నిజంగా చాలా షాక్ అనిపించింది. ప్రేమకి అంత శక్తి ఉందండి, నిజమైన ప్రేమ ఎప్పటికీ కూడా ఓడిపోదనమాట. అలా అంత శక్తి ఉంది నిజమైన ప్రేమతో తను ఉండడం వల్ల తను ప్రేమించిన అమ్మాయిని అలాగే మ్యారేజ్ చేసుకున్నాడు. కొన్ని నెలల తర్వాత అసలు ఇది ఒక medical miracle అండి. బాబా చూపించిన అద్భుతం ఏంటి అని అంటే, నిజంగా ఒక పెద్ద సర్ప్రైజ్ ఏంటి అని అంటే, మాట రావడం కష్టం, తనకి వినపడడం కష్టం అని డాక్టర్లు చెప్పినప్పుడు తిన ప్రేమ వల్ల, తిని ఎంతైతే ప్రేమగా బాగా చూసుకుంటున్నాడో ఆ ప్రేమ వల్ల తనకి మాట కూడా రప్పించడం అనేది జరిగింది. సంతోషం అండి, ఎక్కడ లేని సంతోషం తనకి ఉండడం వల్ల ఆ సంతోషమేనండి తనకి మాట రావడానికి కారణమని డాక్టర్స్ చెప్తారనమాట. అలా మాట రావడం, తనకి వినిపించడం అనేది కూడా ఒక 2 నెలల్లోనే సరవడం అనేది జరుగుతుంది. ఇది చాలా పెద్ద సర్ప్రైజ్ అనమాట ఆవిడకి. అలాగే అండి, మనందరము కూడా ఎన్నో రకాల సర్ప్రైజెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. నిజంగా మనం ఒక ప్రేమ ద్వారా కూడా ఒక గొప్ప సర్ప్రైజ్ని మనం పొందవచ్చు. నీ ప్రేమ అనేది నిజాయితీగా ఉంటే నువ్వు ఊహించని అతి గొప్ప సర్ప్రైజ్ అనేది నీకు కాచుకొని ఉంది, వెయిట్ చేస్తుంది నీ కోసమని బాబా చెప్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా కనుక మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.